ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఈ మాటలు వింటున్న వారందరికీ శుభములు. దేవుడి మాట ప్రతిరోజు ఉదయాన్నే విని ఈ దినాన్ని ప్రారంభిస్తే దేవుడి వాక్యం మనతో ఉంటుంది కాబట్టి, దేవుడి వాక్యం అంటే దేవుడే మనతో ఉంటాడు కాబట్టి మనము సురక్షితముగా ఉంటాం, ఆయన పరిపాలనలోకి వస్తాం. దేవుడు పరిపాలనలోకి ఎవరైతే వస్తారో వారు సంతోషిస్తారు, ఆనందిస్తారు. డబ్బున్నా డబ్బు లేకున్నా, ఆరోగ్యమున్నా ఆరోగ్యం లేకున్నా, బంధువులున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా దేవుడి పరిపాలనలోకి రాగలిగితే ఆ మనిషి ఆనందిస్తాడు. దేవుడి యొక్క పరిపాలనలోకి రావాలని ప్రభు పేరిట అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడి పరిపాలనలోకి వద్దాం. బైబిల్ చెప్తూ ఉంది. కీర్తనాకారుడు రాస్తూ తొంభై ఏడవ కీర్తన ఒకటవ మాటను మీరు చూస్తారు. తొంభై ఏడవ కీర్తన ఒకటవ మాటను మీరు చూస్తారు.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు,
దేవుడు రాజ్యము చేస్తూ ఉన్నాడు, భూలోకము ఆనందించును అని రాసుంది.
భూలోకము ఆనందించును.
భూలోకము అని రాసుంది, గమనించండి. ఇది బైబిల్ గ్రంథం, ఇది ఒక దేశ గ్రంథము కాదు, భూలోక గ్రంథం. ఇది ఒక దేశ గ్రంథం అయితే నేను పట్టుకోను, నాకు అవసరము లేదు. ఇది ఒక మత సంబంధమైన గ్రంథం అయితే నాకు అవసరము లేదు. నేను అందులో ఉన్న నేర్చుకున్నది ఏమిటయ్యా అంటే, దేవుడున్నాడు, ఆయన సర్వలోకానికి దేవుడు. నేను నేర్చుకున్నది ఏమిటయ్యా అంటే, దేవుడు పరిశుద్ధుడు, ఆయనను ఆరాధించేవారు పరిశుద్ధులై ఉండాలి. నేను నేర్చుకున్నది ఏమిటయ్యా అంటే, ఈ భూలోకము శాశ్వతము కాదు, స్వర్గమే శాశ్వతం. ఇలాగూ అనేక విషయాలు నేర్చుకున్నాను. అందులో భాగముగానే దేవుడు రాజ్యం చేస్తూ ఉన్నాడు. అనగా సృష్టికర్తే పరిపాలన చేస్తే ఎంత బాగుంటుంది. మనుషులు పరిపాలనలో కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను చెప్పే మాటలు, దేవుడు పరిపాలనలో మనిషి ఉంటే ఆనందిస్తాడు. అది భూలోకములో ఉన్న భూలోకాన్ని విడిచి వెళ్ళినా అని మనం గమనించాలి. భూలోకం మీద కొన్ని కొన్ని సంవత్సరాలే ఉంటాం.
ఒక వయసు వచ్చాకో లేక వయసు రాకముందు, అంటే మరణముకు సమయం లేదు, మరి మరణమునకు సంవత్సరాలు లేవు, అంటే కాలము లేదు. ఏ కాలంలోనైనా మరణించవచ్చు. బాల్యమైనా, యవనమైనా, వృద్ధాప్యమైనా మరణమైతే తథ్యం. నేను చెప్పే దేవుని మాటలు మీరు వింటూ ఉన్నారు. మరణము తథ్యమని తెలుసుకొని బ్రతకగలిగితే దేవుడి పరిపాలనలోకి వచ్చినట్టే సగం. మరణిస్తాము కదా, దాని కొరకు ఊరికనే ఎవరినో ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఎవరిదో దోచుకోవటం ఎందుకు, ఎవరినో నాశనం చేయటం ఎందుకు, ఎవరినో కొట్టడం ఎందుకు, ఎవరినో చంపటం ఎందుకు, ఎవరినో అనటం ఎందుకు అని ఆలోచన పుట్టిన క్షణమే నువ్వు దేవుడి యొక్క పరిపాలనలోకి వచ్చేసినట్టే. అంటే నువ్వు చెడుకి దూరముగా ఉంటూ ఉన్నావని అర్థం, చెడు నీకు దూరం అవుతుందని అర్థం. ఇది దేవుడి వాక్యములో ఉన్నది మీకు చెప్తూ ఉన్నాను. దేవుడి వాక్యం ఏం చెప్తుంది అంటే ఆయన పరిపాలనలోకి రండి అని చెప్తూ ఉంది. భూలోకములో మనుషులు పరిపాలిస్తున్నప్పుడు రకరకాల పద్ధతులు, రకరకాల ఆర్ట్ తీసుకొస్తూ ఉంటారు. ఏమంటే చట్టాలు తీసుకొస్తూ ఉంటారు. ఎవరికి నచ్చిన చట్టాలు వాళ్ళు చేస్తూ ఉంటూ ఉన్నారు. ఎవరి మత సంబంధమైన వారు వస్తే వారి మత సంబంధమైన చట్టాలు తీసుకొస్తూ ఉన్నారు. ఇవి మనుషులకి కొంతమందికి ఇబ్బందే కదూ. అదే దేవుడి చట్టము అలాగుండదు, అందరికీ అనుకూలమైన చట్టమే చేస్తాడైన. మనుషులందరూ దేవుడి దృష్టిలో సమానులు. ఇక్కడ మాత్రమే ఆ మతము, ఈ మతము, ఆ కులము, ఈ కులము అని వేరు చేసి పబ్బం గడుపుకుంటున్న కొంతమంది వ్యక్తుల ద్వారా మనుషులకు ఏనాటికైనా అశాంతే ఉంటుంది, సంతోషం ఉండదు, దుఃఖం ఉంటుంది. అందుకే ఈరోజు మనము ప్రయత్నం ఏమి చేయాలంటే దేవుడి పరిపాలనలోకి వచ్చేస్తాను అనుకోండి. నా బైబిల్ అంటది, కీర్తనాకారుడు తొంభై ఎనిమిదవ కీర్తన ఆ నాలుగో వచనం నుండి కొన్ని మాటలు చదవగలుగుతూ ఉన్నాను. ఏమని రాస్తుందంటే, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి అని రాస్తుంది. ఇక్కడ రాయబడిన మాట సర్వభూజనులారా అన్నాడు. అంటే ఒక భారతదేశం అని రాయలేదు, ఒక అమెరికా అని రాయలేదు, ఒక జపాన్ అని రాయలేదు, ఒక పాకిస్తాను అని రాయలేదు. దేవుని గ్రంథమైన బైబిల్లో చెప్పిన మాట ఏమిటా అయా అంటే, సర్వభూజనులారా దేవునిని బట్టి ఉత్సాహించండి, ఆర్భాటముతో సంతోషగానము చెయ్యండి, కీర్తనలు పాడండి, సితారలతో దేవుని స్తోత్రగానములు పాడండి అని ఇలాగ రాస్తూ ఉన్నాడు అక్కడ. నేను చెప్పాలనుకున్న మాట, దేవుడిని ఆరాధించండి, మీరు ఆనందంగా ఉంటారు. దేవుడి పరిపాలనలోకి రండి, మీరు సంతోషిస్తారు. ఈ ఇక్కడికి ఎవరు రావాలి, ఏ మతస్థులు రావాలి అంటే కిరిస్తాను పోలు అని రాయలేదు, క్రైస్తవులు అని రాయలేదు, సర్వభూజనులారా అని రాసి ఉంది. కాబట్టి సర్వభూజనులారా దేవుడిని ఆరాధించండి అన్నాడు. సృష్టికర్తని దేవుణ్ణి స్తుతించండి అని అన్నాడు. ఈ విషయాలను మీరు గమనించండి. దేవుడు వాక్యం ఎంత మంచిగా మాట్లాడుతుంది, మనిషికి అర్థము కాకుండా మనుషులే చేస్తూ ఉన్నారు. దేవుడు మాటలను వక్రీకరిస్తూ ఉన్నారు. దేవుణ్ణి గూర్చిన జ్ఞానాన్ని తప్పుద్రోవ పట్టిస్తూ ఉన్నారు. కొంతమంది స్వార్థముతో మతాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. మతము మనిషిని మోక్షానికి తీసుకువెళ్ళలేదు. మనిషిని మతము దేవుడి పరిపాలనలోకి తీసుకువెళ్ళలేదు. దేవుడి పరిపాలనలోకి మనిషి రావాలి అంటే పరిశుద్ధ జనాంగముగా మారాలి. దేవుడు ప్రజలైన వారు పరిశుద్ధ జనాంగం. పరిశుద్ధ జనాంగమే ఆనందించగలరు, పరిశుద్ధ జనాంగమే సంతోషించగలరు. నువ్వు పరిశుద్ధ జనాంగమా మతములో ఉన్నావా? మతములో ఉంటే నీ జీవితము పతనమే. మతము మతము అదొక మత్తు లాంటిది. మతము మనిషిని మత్తులోకి నడిపిస్తుంది. పరిశుద్ధుడు దేవుణ్ణి చూస్తాడు. పరిశుద్ధ జనాంగమా అని పిలుస్తూ ఉన్నాడు దేవుడే. కాబట్టి మతము మనిషిని మోక్షానికి తీసుకువెళ్ళదు అని గమనించినట్లయితే దేవుడే నీకు పరిపాలన చేయటం ప్రారంభిస్తాడు. గమనించండి, దేవుడు పరిపాలనలోకి వస్తే ఇక్కడ ఉన్నా లేకున్నా ఆనందంగానే బ్రతికేస్తావు. ఒకవేళ మరణమే వచ్చిందనుకుంటే సంతోషంగా స్వీకరిస్తావు. కారణం, నువ్వు దేవుడి గురించి తెలుసుకున్నావు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను నా అసలు రాజ్యానికి, నేను శాశ్వత రాజ్యానికి వెళ్ళిపోతున్నాను, నిత్య జీవానికి వెళ్ళిపోతూ ఉన్నాను, నాకేమి భయం, నాకేమి దిగులు అని నీ మనస్సులోకి ఆలోచన పుడుతుంది. కాబట్టి ఈ దినము నీవు ఈ వాక్యము నేర్చుకున్నావు. ఇంకా విషయాలు తెలుసుకోవాలని ఆశ ఉందా?
సృష్టికర్తను గుర్చిన జ్ఞానం నేర్చుకోవాలని ఆశ ఉందా? మందిరానికి రా. సేవకుడిగా ఇక్కడ ఉన్నాను. దేవుడి స్వరము మీకు వినిపించటానికి ప్రయత్నం చేస్తాను. ఏదో వచ్చాము, పుట్టాము, ఏదో చదివాము, పెళ్లి చేసుకున్నాం, ఉద్యోగం చేశాం, ఏమండి చచ్చిపోయాం, పిల్లలు కన్నాం, ఇవన్నీ కాదు. ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము సార్థకము చేసుకుందాం. మనిషి పుట్టిక ఒక శ్రేష్టమైనది, అన్నిటికన్నా శ్రేష్టమైనది. కాబట్టి ఆ శ్రేష్టమైన ఈ జీవితాన్ని సృష్టికర్త అయిన ఆ శ్రేష్టమైన దేవుడికి ఇవ్వగలిగితే నువ్వు నిత్యానందంలోకి వెళ్తావు. ఓ బలమైన శక్తిగా, బలమైన వ్యక్తిగా నీ జీవితము మారుతుంది. ఈ కొద్ది మాటలు నీ కుటుంబంలోను, నీ ఇంటిలోను, నీ ఊరిలోను, నీ దేశములోను ఫలించునుగాక. సర్వభూజనులారా ప్రభువైపు చూడండి. సర్వభూజనులారా సృష్టికర్త వైపు చూడండి. ఆయన పరిపాలనలోకి రండి. పరిశుద్ధులుగా జీవించి, నీతిగా జీవించి నిత్య జీవానికి వారసులవుతారు. ఎటర్నల్ లైఫ్ మీదే. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.